Hey guys, welcome back to our channel. మళ్ళీ మన ఛానల్లో కన్సిస్టెంట్గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి as I said before. And ఈరోజు అయితే ఒక simple day in my life vlog అనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. Please do watch the video till the end. And నా ఫేస్ పైన ఒక పింపుల్ కూడా వచ్చింది, చూస్తున్నారా? అసలు నాకు పింపుల్ వచ్చినాక పాప్ చేయొద్దని అనిపిస్తుంది కానీ బట్ ఎట్లుంటుంది అంటే నాకు పింపుల్ వచ్చినప్పుడు ఏ స్వీటో గులాబ్ జామునో బిర్యానీనో నా ముందు పెట్టి తినొద్దు అన్నట్లు ఉంటుంది అసలు. ఎందుకో ఏమో తెలీదు, ఒక పింపుల్ వచ్చిందంటే దాన్ని పాప్అవుట్ చేయకపోతే నాకు అసలు నా చేతులే గమ్మునుండవు. ఇరవై నాలుగు గంటలు చేతులు దాని మీదనే ఉంటాయి. చూడాలి గైస్, ఈ ఫస్ట్ టైం అనుకుంటా నేను ఇట్లా లైక్ పాప్ చేయకోకుండా ఉన్నది. పాప్ చేయడం వల్లనే ఏదో ఇట్లా కొన్ని కొన్ని స్పాట్స్ అయితే వచ్చినాయి. పింపుల్స్ తక్కువే వస్తాయి, లైక్ నాకు ఎక్కువేం రావు, కానీ నేను చేసే పెంట వల్లనే అవి అట్లా బ్లాక్ స్పాట్స్గా మారిపోతూ ఉంటాయి అన్నమాట. టైం ఎయిట్ ఓ క్లాక్ అయిందనమాట. ఇప్పుడు టిఫిన్కి మా అమ్మ పూరి చేస్తుంది. ఆల్రెడీ నైట్ మేము వంకాయ కర్రీ చేసుకున్నాం, గుత్తి వంకాయ కర్రీ. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి గైస్. అంటే ముందు రోజు నైట్ గుత్తి వంకాయ కర్రీ ట్రై చేసుకొని నెక్స్ట్ డేకి తినండి, చాలా బాగుంటుంది. పూరి, దోశ, చపాతి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మనకి చేపల పులుసు ఎట్లయితే ఊరితే బాగుంటుందో ఇది కూడా అంతే అనమాట. మసాలా కూడా సేమ్ పెడతాం మా ఇంట్లో అయితే, బాగుంటుంది చాలా. సో ఇప్పుడైతే పూరి చేసుకొని తిందాము. యూజువల్గా నాకు పూరి పెద్దగా నచ్చదు పొద్దున్నే, బట్ ఇట్లా ఆలూ కర్రీ అండ్ ఇట్లా వంకాయ కూర చేస్తే నాకు చాలా ఇష్టము. అందుకనేసి ఈరోజు పూరి అనుకున్నాము. మా ఇంట్లో చేసుకునేదే చాలా తక్కువ పూరి, ఎక్కువ చేసుకోం మా ఇంట్లో. And yeah, let's get this vlog started guys. And ఇంకొకటి చెప్పాలన్నా, నా రింగుకి స్టోన్ పోయింది guys. See, let me show you, ఒకసారి తీసి చూపిస్తా.
సో ఇదే అనమాట. నేను ఏం చేసినానంటే యూజువల్గా నాకు రింగ్స్ కానీ నా ఇయర్ రింగ్స్ లేకపోతే నా ఫింగర్ రింగ్స్ ఇంకా నా నోస్ పిన్ ఇవన్నీ క్లీన్ చేసుకునే అలవాటు ఉంది. టూ మంత్స్కి కానీ వన్ మంత్కి కానీ అట్లా గుర్తొచ్చినప్పుడు ర్యాండమ్గా క్లీన్ చేసుకుంటూ ఉంటా. మొన్న ఏం చేసినానంటే ప్రతిసారి ఏం చేస్తా, నార్మల్గా ఏదో ఒకటి పుల్ల తీసుకొని అట్లా దాంట్లో డస్ట్ ఉంటుంది కదా, సోప్ కానీ ఇంకా డస్ట్ పోయి ఉంటుంది డైలీ, అదంతా క్లీన్ చేస్తూ ఉంటా. ఈసారి ఏం చేసినానంటే సేఫ్టీ పిన్ తీసుకొని ట్రై పెద్ద ట్రయల్ చేసినాను అనమాట. అది సేఫ్టీ పిన్ పొరపాటున ఈ ఏదైతే స్టోన్ ఉందో దాంట్లోకి పోయి అది లేపేసింది. ఈ స్టోన్ మళ్ళీ ఎత్తిపెట్టుకున్నా, మళ్ళీ గోల్డ్ షాప్కి మనం పోయినప్పుడు వేపియచ్చు అనేసి. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు కూడా వేస్తారు
వేస్తారు కానీ ఏమవుతుందంటే వాళ్ళు వేసిన స్టోన్ కలర్ వేరే ఉండింది అనుకోండి, అంటే వైటే ఉంటుంది బట్ వేరే ఉంటాయి కదా, సేమ్ స్టోన్ దొరకాలంటే దొరకదు. ఇప్పుడు సేమ్ స్టోన్ దొరకాలంటే సేమ్ షాప్కి వెళ్ళాలి మనం మళ్ళీ గోల్డ్ షాప్కి. అది ఎక్కడ కొన్నామో కూడా గుర్తులేదు మాకు. కడపలో తీసుకున్నాం కానీ కడపలో ఏ షాపు అనేది నాకైతే గుర్తులేదు. మేబీ మా నాన్నకి ఏమన్నా గుర్తుందేమో, లేకపోతే మా అమ్మకు గుర్తుందేమో, కానీ నాకైతే గుర్తులేదు. సో ఎందుకులే ఊరికే ఆ సేమ్ స్టోన్ ఎత్తి పెట్టుకుంటే మళ్ళీ మనం వేరే షాప్కి వెళ్ళినప్పుడైనా వాళ్ళకి ఇచ్చి వేయమని చెప్తే వేస్తారు కదా అనేసి నేను కూడా భద్రంగా దాచిపెట్టుకున్నా.
నాకు చాలా ఫేవరెట్ రింగ్ గైస్ ఇది. పోయింది. చాలా సింపుల్ డీసెంట్గా ఉంటుంది అనమాట ఇది. నేను ఎప్పుడు ఆల్మోస్ట్ నా ఇంటర్ ఫస్ట్ ఇయర్లోను, నా డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు తీసుకున్నాం. Two thousand seventeen or eighteen ఆ టైంలో తీసుకున్నాము. బట్ అన్ఫార్చునేట్లీ పోయింది గైస్. బట్ హోప్ అది మళ్ళీ ఇంకా మనం గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు వాళ్ళు రిపేర్ చేస్తారని అనుకుంటున్నా. చాలా అంటే చాలా బాధగా ఉంది. ఒక పది నిమిషాలు నేనే తీసుకోలేకపోయినా, ఏంది ఇంత మంచి రింగ్, ఇంత కొత్త రింగ్ అంటే అనిపించవచ్చు మనకి. ఒక ఆల్మోస్ట్ అన్ని ఇయర్స్, సిక్స్ సెవెన్ ఇయర్స్ అయింది కదా, ఇంకా కొత్తది ఏంది అనేసి. But still I mean a mood that అది ఇంకా కొత్త రింగే అనేసి. అది పోతానే నాకు చాలా బాధ వేసింది. ఆ స్టోన్ కోసం మొత్తం వెతికినాము, అక్కడంతా వెతికితే లక్కీలీ స్టోన్ అయితే కనపడింది. దాన్ని ఎత్తిపెట్టుకున్నాను గైస్. సో దాన్ని అయితే మళ్ళీ ఇంకా గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు నెక్స్ట్ మళ్ళీ దీనికి వేపియాలి. I'm feeling very sad దీన్ని చూసినప్పుడల్లా. అది guys, without wasting any time let's get this vlog started.
So tiffin చేసేసి తోటలోకి పోయినాం అనమాట. రీసెంట్గానే ఒక మునగ చెట్టు నాటినాము ఒక రెండు రోజుల క్రితము. దానికి నీళ్లు పోద్దామని పోయినాము. ఇంట్లోంచి తీసుకుపోయింటే బాగుండు కానీ ఆడ బావి నీళ్ళు వస్తాయేమో అని పోయినాము, ఈడేమో రావట్లేదు. ఇంకా మా మామూలు కుక్క పిల్ల ఎప్పుడు మా తోటలోనే ఉంటుంది ఆల్మోస్ట్.
ఇవి.
అంటే మా ఎవరైనా మా వాళ్ళు ఉన్నారు అంటే ఇంకా అక్కడే ఉంటుంది అనమాట. ఇంకా నేను పోయినా కదా ఎగురుకుంటా నా దగ్గరకు వచ్చింది. ఒక్కరోజు మా అమ్మ చికెన్ పెట్టింది అంతే, ఇంక మా ఇంటికి వచ్చేస్తుంది అనమాట. అది వాళ్ళకి భయం అవుతుంది ఎక్కడ మా ఇంట్లో ఉండిపోతుందో అనేసి. నాకు కుక్క పిల్లలు అంటే లిటరల్గా చాలా ఇష్టం గైస్. కానీ ఏం చేస్తామంటే మా ఇంట్లో ఎవ్రీ టైం పెంచుకున్నప్పుడు అవి వన్ ఇయర్ అంతే మ్యాక్స్, దాని తర్వాత చనిపోతున్నాయి. అందుకే ఎందుకో ఏమో లే మాకే అచ్చు రావట్లేదేమో, దేన్ని పెంచుకున్నా చచ్చిపోతున్నాయి అనేసి ఇంకా ఆపేసినాం పెంచుకోవడం కూడా.
స్నూపీ జూ స్నూపీ.
గైస్ ఎంత పెద్ద నాగుపాము తెలుసా అసలు. మా స్నూపీ కనిపెట్టింది. ఇది ఏం చేస్తాను, దగ్గర దగ్గరకే పోతుంది అసలు. అది కుట్టలేదు కానీ ఆ కుట్టినంటే అంతే. ఇంకా మాకు భయం అవుతుంది ఈ స్నూపీకి ఏమవుతుందో ఏమో అనేసి. ఇది కొంచెం కూడా భయపడుకోకుండా అది పడగెత్తుకుంటా అంటే కూడా దానికాడికే పోయి అది తోక పట్టుకొని మూతి పట్టుకొని చేస్తుంది. If in case అది కాటేసిందంటే అంతే. ఇంకా నాగుపాము చాలా పాయిజనస్, అంటే మనం విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ ఇట్లా మినిట్స్లోనే దాని పాయిజన్ అంతా ఎక్కిపోతుంది బ్లడ్లోకి, మనం ఏం చేసేకుండదు. చాలా భయం వేసింది గైస్ నాకైతే.
జస్ట్ ఊరికే అట్లా నిన్న మునగ చెట్టు నాటినాం కదా, దానికి నీళ్లు పోద్దామని తోటలోకి వచ్చినాము. తోటలోకి వస్తే ఆడ పాము కనపడింది అనమాట. నార్మల్గా సీరియళ్ళల్లో దాంట్లలో బ్లడ్ కనపడినా పాము కనపడినా ఇట్లాంటి వాటికి కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటారు కదా హీరోయిన్స్, అదంతా క్రింజ్ అనుకునేదాన్ని నేను. ఇప్పుడు పాము చూసినానా, ఈడొచ్చి కూర్చున్నాక నాకు కూడా కళ్ళు తిరుగుతాయి గైస్. అదంతా క్రింజ్ కాదు, నిజమే అనుకుంటా. నాకైతే కొంచెం ఇంత బ్లడ్ చూసినా కూడా కొంచెం కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఎంత పెద్దగా ఉంది తెలుసా గైస్ పాము. మొత్తం షూట్ చేయలేదు ఎందుకంటే పాము డేంజరస్గా దగ్గరికి పోలేదు. మా స్నూపీ ఎంత పిలుస్తానా రాలేదు, ఆడే ఉన్నింది అది. మేము పిలుస్తాన్నాం కానీ రాలేదు. ఇప్పుడు కూడా అక్కడెక్కడో తిరుగుతుంది అది, ఏమో అర్థం కాల, కుట్టిందా లేకపోతే ఏమో తెలియదు. దగ్గరకు వస్తే చూడొచ్చు, అది అక్కడక్కడే తిరుగుతుంది. అదేదో చచ్చిపోయిన కోడి ఉంటే ఆ కోడి కోసం పోయిందంట పాము. అందుకు ఈ స్నూపీ కుక్క పిల్లలు మామూలుగా కనిపెడతాయి కదా, సో అదేమో పోయిందనమాట. నేనేమో ఇక్కడ ఉయ్యాలు తోటలో ఉయ్యాలు కట్టుకున్నాం మేము, ఇట్లా చీరతో దాంట్లో కూర్చొని ఉయ్యాలు ఊక్కుంటా ఉండా. పాము పాము అంటే మా అమ్మ పోయి చూసినాము, ఎంత పాము ఉంది తెలుసా గైస్, ఇంత పెద్ద పడగెత్తింది అది నిజంగానే గైస్. నిన్న ఒకటి మా ఇంటి దగ్గర మళ్ళా వేరే పాము ఉంది, అది పాయిజనస్ పాము ఏం కాదంట, కానీ పిచ్చుక గూడు గూడులో గుడ్లు తిన్నీకి వచ్చేసింది. దా అది కూడా అంటే అంత పాయిజనస్ కాదు కాబట్టి మా అమ్మ కట్ట తీసుకొని బెదిరించింది అనమాట వెళ్ళిపోవాలనేసి, ఎందుకంటే ఆడే ఉంటే గుడ్లు తినేస్తుంది కదా అది పాపం అని. ఈ మధ్య అసలు ఏడ చూసినా పాములు కనపడతాయి. ఇప్పుడు మాన్సూన్ సీజన్ స్టార్ట్ అయింది కదా, సో ఎక్కడ చూసినా కనపడుతున్నాయి. సమ్మర్ అయితే అంత కనపడవు. అండ్ మా తోటలో లిటరల్గా చూసిన ఆడ పోతుంది స్నూపీ, దానికైతే భయమే లేదు గైస్ అస్సలు. మా తోటలో అయితే మోకాళ్ళు ఎత్తు ఆల్మోస్ట్ ఇట్లా టూ ఫీట్ వరకు గడ్డి వచ్చిందనమాట. అండ్ మా అక్క కూడా ఇక్కడే, మా భువన్ కార్తీక్ ఉంటారు కదా వాళ్ళ మమ్మీ ఇక్కడే ఉంటుందన్నమాట. ఒక మేకపిల్ల ఉంది చిన్న, దాన్ని చూసుకుంటా. ఇంకా స్నూపీ ఉంది. పొరపాటున చూసుకోకుండా ఉంటే ఏంటి గైస్ అసలు నిజంగానే if in case ఎవరైనా పొలాలలో తిరుగుతా ఉన్నా పాడు చూసుకొని వెళ్ళండి గైస్. అండ్ ఇళ్ళ దగ్గర కూడా if in case నీట్గా లేకపోయినా సరే పాములు వచ్చేస్తాయి. ఇప్పుడు దగ్గరే ఒక ఫైవ్ ఫీట్ కూడా ఉండదు అసలు, అంత దగ్గరలోనే వచ్చింది పాము లిటరల్గా గైస్. నాగుపాము సో డేంజరస్, ఓకేనా? సో చాలా జాగ్రత్తగా ఉండండి. మేము ఇక్కడే ఉన్నాం, ఈడే మాట్లాడుకుంటా ఉన్నాం ఫన్నీ ఫన్నీగా. ఆడ నీళ్ళు వస్తాయి అనేసి వచ్చినాం అనమాట. వస్తే ఆడేమో నీళ్ళు లేవు, పైప్లో స్టోర్ అయ్యి ఉంటాయని వస్తే సరే సన్నగా వస్తానే కదా బిందె నిండే లోపు ఈడ ఉయ్యాలు ఊగుదామని వచ్చినా నేనైతే. వస్తే పాము కనపడింది గైస్. ఇప్పుడు కూడా భయం అవుతుంది చూడాలంటే. చూస్తుంది స్నూపీ
వచ్చింది గైస్ మొత్తానికి మా స్నూపీ. ఈ స్నూపీ గారు గమ్మున వండుకున్న గమ్మున వండుకున్నా ఎందుకు పోయినావా పాము కాడికి నువ్వు? ఇంత ఎత్తుంది గైస్ గడ్డి, ఆడ చూసినా సరే దీంట్లో ఎట్లా పామును కనుక్కోలేం, ఏం కనుక్కోలేం. సో జాగ్రత్తగా ఉండాలి అసలు. తోటలో ఇట్లా ఒక మునగ చెట్టు అయితే నాటినాం గైస్. మూడు రోజులు అయింది ఇంతవరకు. ఇప్పటికైతే ప బాగానే మంచిగా ఉంది, వాడిపోనైతే వాడిపోలే. ఇట్లా పేడ పెట్టినాము గాలి పోకుండా. పెద్ద కొమ్మ నాటేసినాము ఒకటేసారి చూద్దాము అనేసి. ఈడ ఏరు పురుగులు ఎక్కువ ఉన్నాయి, ఏమో ఏరు పురుగులు ఉంటే చచ్చిపోతుంది చెట్టు అంటున్నారు. చూడాలి గైస్. అంటే ఇంట్లో నాటుకోవచ్చు కానీ ఇంట్లో ఒక రకమైన బొచ్చు పురుగులు ఉంటాయి కదా, అవి వస్తున్నాయి. అవి అసలు మనకు అంటుకున్నాయంటే దద్దులు మంట, అసలు రెండు రోజులంతా మంట పోదు. అందుకనేసి ఎందుకులే తోటలో నాటేద్దాము అనేసి ఈడ పెట్టినాము. మునగ చెట్టు మునగాకు తింటే చాలా మంచిది అంటున్నారు, కానీ మా ఊర్లో ఉన్నాయి నార్మల్గా, ఏం విలేజెస్లో ఏం మనకు కంప్లైంట్ ఏమి ఉండదు, పీక్కోవచ్చు వాళ్ళ చెట్లకు కూడా పోయి. పురుగు ఎక్కువ అయిపోతుంది, తినేస్తున్నాయి. సరే మనకు కూడా ఒక చెట్టు ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది కదా, అందుకనేసి జస్ట్ ఇట్లా నాటినాము. నిన్న ఒక బిందె నీళ్లు తీసుకొచ్చి పోసినాము. మళ్ళీ ఈరోజు ఇంటికాడ నుంచి ఎందుకులే తీసుకురావడం అనేసి ఇక్కడ పైపులో వస్తాయేమోనని చూసినాము. ఈ కొన్ని ఉన్నాయి, దాంట్లో కూడా అన్ని చీమలు గలీజ్ ఉన్నాయి. ఒక లీటర్ వాటర్ ఉంటాయి అంతే. ప్రస్తుతానికి పోసేసి మళ్ళీ సాయంత్రం ఒకసారి వచ్చి మా అమ్మ పోస్తానని చెప్పింది, ఎందుకంటే సాయంత్రం నాకు వర్క్ ఉంటుంది, సో నేను రాలేను. ఇంక ఇప్పుడు ఉన్న కొన్ని నీళ్లు పోసేద్దాం గైస్. ఉంది అదనమాట. ఇప్పటికైతే బాగానే ఉంది, మరి చూడాలి ఇంకా బ్రతుకుతుందో బ్రతుకు బ్రతికిపోతుంది మునగ చెట్టు ఈజీగానే అని అంటారు. చూడాలి గైస్. ఇంకా కొన్ని ఏంటివి నేరేడు ఇత్తనాలు కూడా ఉన్నాయి, అవి కూడా లైక్ ఇత్తనాలు వేసింటే సంవత్సరం ముందర బాగా పెద్దవైనాయి, కొంచెం ఒక వన్ ఫీట్ పైనే, వన్ ఫీట్ టూ ఫీట్ వరకు వచ్చింటాయి హైట్ ఇంట్లో. బట్ ఏమంటే ఇప్పుడు తోట ఇంకా దున్నలేదన్నమాట. ఇప్పుడు పెట్టినామంటే ఈ దున్నడంలో అసలు కనపరావు, ఇంత ఇంత హైట్ ఒక్కొక్కటి రెండు మూడు అడుగులు మోకాళ్ళు ఎత్తు వరకు ఉంది అంత గడ్డి. ఇప్పుడు పెట్టినామనుకోండి దీంట్లో దున్నేటప్పుడు అసలు కనపరాదు, వెళ్ళిపోతుంది. సో ఒకేసారి దున్నేసిన తర్వాత నీట్గా ఇటు సైడ్ కొన్ని మామిడి చెట్లు చచ్చిపోయినాయి మావి, ఇక్కడ నాటేసి పాది తీసి పెట్టేసినామంటే ఈ గ్యాప్ అంతా ఫిల్ అయిపోతుంది. ఇప్పుడు ఒకవేళ ఇట్లా వదిలేసినాం అనుకోండి దీన్నే ఖాళీగా, ఇదంతా కనపడుతుందా, ఇదంతా మా ప్లేసే అనమాట ఆల్మోస్ట్. ఇదంతా ఇట్లా చెట్లన్నీ కంప చెట్లు, పెద్ద పెద్ద చెట్లు పడిపోయినాయి. దీన్ని అంతా చేపియాలంటే జేసీబీ వర్క్ చాలా ఉంటుంది. సో ఇప్పుడు వదిలేసినామంటే అట్లే అయిపోతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏమన్నా చెట్లు వేసుకుంటే నీట్గా ఉంటుంది ప్లేస్, అందుకనేసి నేరేడు చెట్లు ప్లాన్ చేస్తున్నాము. చూడాలి గైస్, అంటే దున్నిన తర్వాత వేద్దాము అని అనుకుంటున్నాము. ఈ ప్లేస్ అంతా వేస్ట్ అయిపోయింది. ఇదంతా మందే కదమ్మా, ఇదంతా మాదే గైస్.
ఇదంతా లైక్ అప్పుడు చెట్లన్నీ వచ్చేసినాయి, దాన్ని నీట్గా చేయలేదు, అట్లే వదిలేసినారు. ఇప్పుడు కూడా పట్టించుకోలేదు, ఏమో రీజన్ అయితే నాకు తెలియదు. ఇప్పుడు ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం గైస్. ఇట్లా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఆఫీసు, రూము, ఆ హాస్టల్ ఫుడ్ అదే ఉంటాండే. ఇంటికి వచ్చినాక పచ్చి పులుసు అన్నం, కారం అన్నం తిన్నా సరే ఇట్లా చేనులలో తిరుగుతా, మామిడి తోటలో. ఇప్పుడు ఆఫ్టర్నూన్ నుంచి నాకు వర్క్ స్టార్ట్ అవుతుంది గైస్. సో మార్నింగ్ అంతా ఖాళీ కాబట్టి ఇట్లా తోటలోకి రావడము, ఇట్లా తిరుగుతూ ఉంటా, బాగుంటుంది. ఇక్కడ నాదారగాయలు ఉన్నాయి గైస్, వన్స్ ఒకసారి చూపిస్తా చూడండి. ఇప్పుడు చిన్నప్పుడు మేము ఏమనుకున్నామంటే ఈ కాయలు పిచ్చికాయలేమో అంటే తింటా ఉన్నాము, ఎక్కువ తినకూడదు అది ఇది అంటున్నారు. ఇప్పుడు మార్కెట్లో అమ్ముతున్నారు అనమాట అవి. అదే పనిగా చైనా సైడ్ అక్కడైతే ఇంకా తోటలు కూడా వేసినారు. చూపిస్తా గైస్, వెయిట్ అనమాట. కొంచెం క్యాక్టస్ దానికి సంబంధించినవి ఇవి ఇక్కడ ఉంది కదా, ఇవి కొంచెం పింకిష్ లాగా వస్తాయి గైస్. ఇప్పుడు ఇది ఇంకా మాగ్లా దూరబడింది, చూద్దాం. మా దూరబడినవి బాగుంటాయా? ఇది కూడా మాగింటుందంట గైస్. దీనికి ఇట్లా ముళ్ళులు ఉంటాయి, దీన్ని ఇట్లా గోకేస్తే కనపడుతున్నాయి. ఇట్లా చిన్న చిన్న ముళ్ళులు ఉంటాయి, ఇవంతా గోకేసి దీన్ని కట్ చేసుకొని తినాలన్నమాట. లోపల కూడా ఒక పెద్ద ముళ్ళు ఉంటుంది గైస్, దాన్ని కూడా చూసుకొని తినాలి. ఇదో ఇట్లా ఇట్లా పింక్ కలర్ కనపడుతుందా, ఇట్లా మొత్తం పింక్ షేడ్లో వస్తుంది అనమాట. మా అయితే ఇంకా చాలా ఉన్నాయి ఇట్లా ఎక్కువ కాస్తాయి కానీ ఇదేమో అంత ఎక్కువ కాయలు. ఇంకా పి పిందెలు పూతలు ఉన్నాయి గైస్. ఇవి చాలా మంచిది తింటే కూడా. అంటే చిన్నప్పుడు మేము భయపడేది ముళ్ళులు గుచ్చుకుంటాయేమో అనేసి. ఇప్పుడు మార్కెట్లో కొనుక్కొని తింటాండ్రు అని అన్న తర్వాత మేము న్యాచురల్గా దొరికినప్పుడు ఎందుకు తినకూడదు అనేసి ఇప్పుడు దొరికినప్పుడు అంతా నేను లాగించేస్తాను గైస్. అయితే గైస్ మాగితే ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి కొంచెం వాడిపోయినట్టు అట్లున్నాయి, పిక్కుందాం. న్యాచురల్గా దొరికినవి ఏవైనా మంచివే గైస్. ఇప్పుడు మందులు పెట్టి డబ్బులు పెట్టి కొన్నేటివి అయితే ఇదే కాయైనా మంచిగా తింటారు. ఇది న్యాచురల్గా దొరికింది కదా, తినేద్దాం గైస్. చూస్తున్నారా ఇట్లా మంచిగా నర్సింగ్ కలర్లో ఉంది ఇది, రెడ్ పింక్ కలిసి. జస్ట్ ఇది ఉంది కదా, దీన్ని ఇట్లా ప్రెస్ చేస్తే వచ్చేస్తుంది గడ్డలాగా అనమాట. ఇట్లా అంతే. దీని లోపల ఒక ముళ్ళు ఉంటుంది, ఒక గడ్డ వస్తుంది అంతే అనమాట. అదే తినాలి, ఇంకా దీన్ని తినకూడదు, దీన్ని పడేయాలన్నమాట.
డ్రెస్ కింద ఉండదు చూడు, దండగండి.
అంతే అంతే గైస్. ఇట్లా మొత్తం పింక్గా అయిపోతుంది. స్కూల్లో ఒకసారి ఇట్లా తింటా అంటే నాకు ముళ్ళు ఇరుక్కుపోయి ఒక ఒక రోజంతా కష్టపడిన దాన్ని తీసుకోవడానికి. చాలా కేర్ఫుల్గా తినాలి ఒకవేళ ఇవి తినాలంటే మాత్రం. ఇది ఇంకొకటి గైస్, మాగింది కదా, అది కొంచెం మాగింది, ఇంకా ఫుల్ మాగితే ఇంకా బాగుంటాయి. డ్రాగన్ ఫ్రూట్ లాగా అనిపిస్తుంది. నేను ఇంతవరకు డ్రాగన్ ఫ్రూట్ ఎప్పుడు తినలేదు, నేను విన్నా అనమాట. లైక్ ఇది కూడా ఒక డ్రాగన్ ఫ్రూట్కి సంబంధించిన వెరైటీ అనేసి ఇట్లే ఉంటుందంట డ్రాగన్ ఫ్రూట్ కూడా. అది కూడా ఒకసారి టేస్ట్ చేయాలి.
పింక్గా చిన్నప్పుడు, ఇప్పుడు లిప్స్టిక్స్ అవి ఇవి దొరికేటివి కానీ అప్పుడు చిన్నప్పుడు ఇది మేము ఇట్లా లిప్స్టిక్ లాగా పూసుకునేటోళ్ళం గైస్. ఎందుకు కదా, that's it. అట్లా అట్లా తెంపుకొని పూసుకునేటోళ్ళం. ఆ డేసే వేరు గైస్ అసలు. That's it guys. ఇప్పుడు టైం ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయిందనమాట. ఇంటికైతే వచ్చేసినాము. మంచిగానే వచ్చింది అనుకుంటున్నా ఈ వ్లాగ్ అయితే. If in case మీకు ఈ వ్లాగ్ నచ్చినట్లయితే please do like, share, comment and subscribe to our channel. And like చేయడం వల్ల నాకు ఇంకా మంచిగా బూస్టప్ ఉంటుంది. ఇలాంటి చాలా వీడియోస్ నేను పోస్ట్ చేస్తాను. అండ్ మీకు ఈ వ్లాగ్ ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ చేయండి. Because ఇది ఇది డిఫరెంట్గా ఉంది కదా కొంచెం. అంటే డైలీ ఇంట్లో ఏం చేస్తాం, కుకింగ్ ఇలాంటివి ఎక్కువ వస్తూ ఉంటాయి కదా. సో అవి కాకోకుండా ఈసారి కొంచెం లైక్ పొలంలో కూడా తీసినా కదా మా తోటలో, ఇట్లాంటి వ్లాగ్ నచ్చుతున్నాయా లేదా అనేసి కమెంట్ చేయండి. That's it for today guys. Bye bye.